నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
హైందవ శంఖారావం బహిరంగ సభకు శ్రీ మఠం పీఠాధిపతుల ఆహ్వానం. జనవరి ఐదున విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులకు ఆహ్వానించినట్లు కర్నూలు జిల్లా హైందవ శంఖారావం కో కన్వీనర్, టీటీడీ ధర్మ ప్రచార మండలి సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు న్యాయకంటి భీమరెడ్డి తెలిపారు. శనివారం వారు ప్రసిద్ధి సిద్ధ పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి మఠ పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులకు ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగినది. అనంతరం శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు మాట్లాడుతూ దేవాలయాలను ప్రభుత్వ నిర్ణయం నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని సూచించారు. ధర్మో రక్షతి రక్షతః అన్నట్లుగా మన సనాతన హిందూ సాంప్రదాయంలో హిందూ దేవాలయాలు, మఠాలు, పీఠాలు విశ్వవ్యాప్తంగా సమాజంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు. వీటిని ఆయా రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు చట్టాలు చెట్టి హిందూ దేవాలయాలపై, మఠాలపై, పీఠాధిపతులపై ఆధిపత్యం చెలాయించడం పవిత్రమైన భారత సంవిధానానికి చాలా విరుద్ధమైనటువంటిదని తెలిపారు. కావున హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలని నినాదంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేపట్టబోయే హైందవ శంఖారావం బహిరంగ సభకు మా తరపున పూర్తి మద్దతు తెలుపుతూ మరియు హిందూ బంధువులు, భక్తులు, హిందూ సంఘాలు అందరూ కూడా దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించే వరకు కలిసికట్టుగా పోరాడాలని విశ్వ హిందూ పరిషత్ వారికి మా తరపున సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార మండలి సభ్యులు మంత్రాలయ సూర్యనారాయణాచార్యులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు భీమలింగారెడ్డి, శ్రీరాములు యాదవ్, మురళీధర్, సోమిరెడ్డి, సీతారాముడు మరియు గురు పాల్గొన్నారు.
అందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండి దీన్ని విజయవంతం చేయాలి. హిందూ దేవాలయాలు, పీఠాలు, మఠాలు వీటిని స్వయం ప్రతిపత్తి కల్పించే వరకు అవిశ్రాంత నిరంతర పోరాటాన్ని గావించాలని ఈ ముఖంగా బహిరంగ పిలుపునిస్తూ దీన్ని సాకారం దాల్చే విధంగా అన్ని విధాల ముందడుగు వేస్తున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారికి కూడా అభినందనలు తెలుపుతూ ఇది విజయవంతం కావాలని మా వంతు ఒత్తాసను కూడా మేము ఈ మూలకంగా తెలుపుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
తమ తమ పోగొట్టుకుంటూ ఉన్నారు. జనసేన తరఫున మరణ ప్రాకారంలో రాసినటువంటి శ్రీ ఆశీస్సుగా తెలియపడనున్నది. భక్తాదులకు.